Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో జాతీయ గీతంలోని పదాలకు అర్థాలు తెలుసుకుందాం. జన జనం, గణ సమూహం, మన మనస్సు, అధినాయక నాయకుడు, జయహే విజయం, భారత మన భారతదేశానికి, భాగ్య విధాత పథాన్ని నిర్ణయించేవాడా, పంజాబ పంజాబ రాష్ట్రం, సింధు సింధు రాష్ట్రం, ఇప్పుడైతే సింధు నది, గుజరాత గుజరాత్, మరాఠా మహారాష్ట్ర, ద్రావిడ తెలుగు, తమిళం, మలయాళ, కన్నడ భాషా ప్రాంతాలు, ఉత్కళ ఒడిశా, వంగ బెంగాల్, వింధ్య వింధ్య పర్వతాలు, హిమాచల హిమాలయాలు, యమునా యమునా నది, గంగా గంగా నది, ఉచ్చల కదిలే, జలధి తరంగా సముద్ర జలాలు, తవ నీ, శుభ శుభప్రదమైన, నామే పేరును, జాగే మేల్కొలుపుగాక, తవ నీ, శుభ శుభప్రదమైన, ఆశిష దీవెనలు, మాగే అడుగుతున్నాము, గాహే పాడుతున్నాము, తవ నీ, జయగాథ విజయగాథను, జన ప్రజలు, గణ సమూహాలు, మంగళ శుభాన్ని, దాయక ఇచ్చే, జయహే విజయాన్ని, భారత ఈ దేశానికే, భాగ్య విధాత పథాన్ని నిర్దేశించేవాడా, జయహే జయహే జయ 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 హే. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.